ఆరెక్కల కష్టం చేసి నీ బొక్కలన్నీ అరిగిపాయే, ఇంటి బాధ్యతలన్నీ మోసి నీ గుండె బరువు ఎక్కినాదే. ఎంత కష్టమున్నా నాన్న నువ్వు ఎవ్వరితోని చెప్పుకోవే, ఎన్ని బాధలున్నా నాన్న నవ్వుతూ.
మనం చూస్తున్న వీడియో ఇది నిజం ఫ్రెండ్స్. ఎందుకంటే తండ్రి ఏ కష్టపడినా కొడుకు బాగుపడాలని, తండ్రి కీప్యాడ్ పెట్టుకున్నానని కొడుకు బాగుండాలని పెద్ద ఐఫోన్ కొనించగలిగే శక్తి ఉన్నటువంటి మన తల్లిదండ్రులు. తండ్రి బాగున్నా బాగలేకపోయినా కొడుకు బాగుండాలని తండ్రి చిన్ని చొక్కనైనా తొడుక్కొని తండ్రికి కొడుక్కి మంచి చొక్క కొనించగలిగే వ్యక్తి ఒక తండ్రి మాత్రమే ఉంటుంది తపన. కొడుకు బాగుంటే చాలు అనే వ్యక్తి మన తండ్రి. తండ్రి తర్వాతే ఎవరైనా కానీ. ఉపవాసం ఉండి కూడా కొడుకు కోసం కష్టపడే వ్యక్తి ఒక తండ్రి మాత్రమే. చాలా కొడుకు కోసం చాలా కష్టపడి పనిచేసేవాడే.
సబ్స్క్రైబ్.